మన JMJ ప్రకృతి సంపద తెలుగు ఛానల్ వీక్షిస్తున్న ప్రతి ఒక్కరికి స్వాగతం, సుస్వాగతం, ఘన స్వాగతం. ముందుగా మనం బోర్ పాయింట్ చూసే ముందు ఇలా మనకి దేవుడు నాలుగు దిక్కులు ఇచ్చాడు. నాలుగు దిక్కుల్లో దేవునికి మనము సాష్టాంగ నమస్కారం పూర్తిగా మన శరీరంతో, మనసుతో ఈ విధంగా నమస్కరించుకొని బోర్ పాయింట్ చూస్తున్నాము. చూడండి, మన యొక్క పద్ధతులు మొత్తం ఏ విధంగా ఉంటాయి, ఎలా చూస్తాము అని చెప్పేసి ప్రతి ఒక్కటి కూడా వీడియోలో క్షుణ్ణంగా ఉంది. చూడండి ప్రతి ఒక్కరు. ఈ నీళ్ళు వచ్చేసి సంగమం అంటే రెండు నుండి ఎక్కువ, రెండు లేక మూడు అంతకంటే ఎక్కువ నదులు కలిసిన ప్రాంతంలో తీసుకొచ్చిన నీళ్లు ఈ బాటిల్లో పెట్టుకోవడం జరిగింది. అదేవిధంగా మట్టి కొబ్బరికాయ, తలకి ఒక బాధ్యతగా ఒక చిన్న టవలు ధరించడం, చేతిలో ఒక దూరాన్ని దగ్గరని పరీక్షించే ఒక స్టెతస్కోప్, టెలిస్కోప్ లాంటిది, సారీ, అలాంటిది ఒకటి పట్టుకోవడం జరిగింది. చూడండి, ఇలా పాయింట్ చూసిన తర్వాత ఈ మట్టి కొబ్బరికాయ చేతిలో తూర్పు, పడమర, ఉత్తర, దక్షిణం ఇలా నాలుగు దిక్కుల్లో రెండు చేతుల్లో, కుడి ఎడమ రెండు చేతుల్లో ఇలా కాయను పెట్టి నాలుగు దిక్కుల నుండి పొలంలో ఎక్కడైతే పాయింట్ తీసుకున్నామో అక్కడ నుండి ఈ విధంగా చెక్ చేసుకోవడం జరుగుతుంది. చూడండి.
ఉంగరం దాని ముందట.
ప్రతి ఒక్కరు కూడా గమనించండి, మీరు ఎలా చూస్తారు, ఏ పద్ధతులు చూస్తారు అని చెప్పేసి అంటుంటారు. మనకి ఒక 10 రకాల పద్ధతులు ఉన్నాయి. ఒకటి వచ్చేసి మట్టి కొబ్బరికాయ, నీళ్ళు అంటే సంగమం దగ్గర తీసుకున్న నీళ్ళు ఉన్నాయి కదా, ఇందాక బాటిల్లో చూపించాను ఆ నీళ్ళు. అదేవిధంగా ఆ పాయింట్ పెట్టిన దగ్గర ఒకటి పంచలోహాల ఉంగరం రింగు ఉంటుంది, ఆ బాటిల్ మీద పెట్టి అదొకటి. అదేవిధంగా కాలుతో, అదేవిధంగా వి షేప్లో ఉండే ఒక దంతె కర్ర, వి షేప్లో ఉండే ఒక దంతె కర్ర.
నిమ్మకాయ, ఏక్దార్ నిమ్మకాయ అంటారు, అంటే ఒకే గీత కలిగి ఉంటుంది నిమ్మకాయ. ఇలా అనేక రకాల పద్ధతులతో, ఒక 10 రకాల పద్ధతులతో బోరు పాయింట్ పెట్టడం జరుగుతుంది. ప్రతి ఒక్కటి కూడా చూడండి. అంటే ఇక్కడ అన్ని పద్ధతులు పెట్టలేదు, దయచేసి అన్ని చూపించలేదని మళ్ళీ నన్ను అడగవద్దు. కాకపోతే ఇక్కడ ఈ కొబ్బరికాయ పద్ధతి ఉపయోగించాము. నీళ్లు, అదేవిధంగా పంచలోహాల రింగు పెట్టాను చూడండి, అందరికీ చూపిస్తున్నాను. బోరు పాయింట్ విధంగా ఇక్కడ సెట్ చేయడం జరిగింది. చేతిలో పట్టుకున్నాను రింగు, ఇలా కాలుతో, అంటే మీకు కాలు ఎలా తెలుస్తుంది అంటే ఈ విధంగా చూస్తాము చూడండి. ఇట్లా పాయింట్ చూసిన తర్వాత ఈ నీళ్లు ఇలా పోసి నీళ్ళతో పరీక్షించడం జరుగుతుంది. ఎక్కడైతే పెట్టామో ఆ ప్రాంతంలో ఇప్పుడు పాయింట్ సెట్ చేసుకొని పెట్టడం జరుగుతుంది. కాబట్టి చూడండి, ఇక బోరు బండి కూడా వచ్చింది, పాయింట్ పెట్టాము. చూసారు కదా, ఇప్పటి దగ్గర ఎమ్మటే అక్కడ ఉన్నప్పుడే దగ్గరుండి బోరు వేపించాను. ఒకసారి చూడండి, బోరు బండి కూడా మనకి ఈ ప్రాంతంలో సిద్ధమైంది. మన యొక్క ఛానల్ని ప్రతి ఒక్కరూ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి తెలిసే విధంగా షేర్ చేయండి. ప్రతి ఒక్కరికి మన యొక్క నోటిఫికేషన్స్ వెళ్ళట్లేదండి, దయచేసి చెప్తున్నాము. ప్రతి ఒక్కరూ సబ్స్క్రైబ్ చేసినప్పుడు బెల్ ట్యాప్ మీద మీరు ఆల్ నోటిఫికేషన్ అని వస్తుంది ఒక గంట సింబల్లో, దాని మీద తప్పకుండా మీరు క్లిక్ చేసినట్లయితే ప్రతి ఒక్కరికి మన యొక్క బోరు పాయింట్ పెట్టిన ప్రదేశంలో మనం చేసే ప్రతి ఒక్క వీడియో అందరికీ నోటిఫికేషన్ రావడం జరుగుతుంది. కాబట్టి చాలామంది నోటిఫికేషన్ రావట్లేదు అంటున్నారు. కాబట్టి ప్రతి ఒక్కరు చూడండి, ప్రతి ఒక్కరు లైక్ చేయాలి, సబ్స్క్రైబ్ చేయాలి. 10 మందికి షేర్ చేసినప్పుడు నాకు ఫుల్ సపోర్ట్గా ఉంటుంది. ఈ విధంగా బోరు పాయింట్ పెట్టాము. ఇక్కడ వీళ్ళు వచ్చేసి పూజా కార్యక్రమాలు నిర్వహిస్తున్నారు చిన్న బాబుతో. ఈ పూజా కార్యక్రమాలు నిర్వహించడం జరిగింది. చూడండి, ప్రతి ఒక్కరికి కూడా అందరికీ దగ్గరుండి ప్రతి ఒక్కటి చూపిస్తున్నాను. నేనే బోరు పాయింట్ పెట్టడం మీరు అందరు చూశారు. ఇక్కడ బోరు వేస్తున్నప్పుడు కూడా అందరికీ దగ్గర ఉండి చూపిస్తున్నాను. ఇప్పటి దగ్గర మీ అందరు చూశారు కదా, అదే ప్రాంతంలో ఈ మిరపతోట ప్రాంతంలో బోరు పాయింట్ ఎమ్మటే బోరు బండి కూడా తీసుకొచ్చి వేయించడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు చూడండి. వీడియో పెద్దగా ఉందని చెప్పేసి ఎవరు కూడా చూడకుండా ఉండొద్దు, ఎందుకంటే ఇది ప్రకృతికి సంబంధించింది, మన బోరు పాయింట్కి సంబంధించింది కాబట్టి ప్రతి ఒక్కరూ చూడాలి. అందుకని చెప్పేసి పెద్దగా ఉంటుంది వీడియో, ప్రతి ఒక్కరు కూడా చూడండి. మీకు ఏమైనా అర్థం కానట్లయితే స్పష్టంగా ప్రతి ఒక్కరు కూడా నాకు కామెంట్లో తెలియచేయండి. మీ అందరికీ రిప్లై ఇవ్వటానికి కూడా మేము సిద్ధంగా ఉన్నాము. దయచేసి ప్రతి ఒక్కరు కూడా చూడండి. బోరు స్టార్ట్ కావడం జరిగింది. ఈ బోరు వచ్చేసి తిమ్మాజిపేట మండలం, మారేపల్లి, నాగర్ కర్నూలు జిల్లా. ఈ వ్యవసాయ క్షేత్రంలో తనకి ఒక 4 ఎకరాల పొలం ఉంది రైతుకి. అక్కడ వేసాం చూడండి. ఇప్పుడు 6.5 ఇంచుల పెద్ద బిట్టు, డ్రిల్లింగ్ బిట్టు లోపలికి వేయడం జరుగుతుంది చూడండి. కాబట్టి ప్రతి ఒక్కరికి క్షుణ్ణంగా చూపిస్తున్నాము. ఇక్కడ పొలం వచ్చేసి చాలా మెత్తగా ఎర్రమట్టి మొరము కలిసి మెత్తగా వెళ్తుంది. కాబట్టి చూడండి ఎలా వెళ్తుంది. ప్రతి ఒక్కరు కూడా గమనించకుండా వీడియో మధ్యలో వరకు చూసి ఎవరు కూడా వెళ్ళిపోవద్దు. పూర్తి మొత్తంలో చూస్తే మాత్రమే అర్థమవుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చూడాలి అని చెప్పేసి నేను వీడియో అందరి కోసం చేస్తున్నాను. ప్రతి ఒక్కరు కూడా గమనించండి. ఈ ప్రతి ఒక్క రాడు కూడా మెత్తగా వెళ్తుంది. ఇంకా పెద్ద బిట్టు తీసేయలేదండి. దయచేసి ఇప్పటికీ ఒక 40 ఫీట్ల వరకు వెళ్ళింది, ఇంకా వెళ్తుంది మెత్తగా. చూడండి ఎంతవరకు వెళ్తుందో చూద్దాం.
ఈ పని చేయాలంటే చాలా ఓపిక ఉండాలి. కాబట్టి మీకు వీడియో చూడాలంటే ఒక 10-15 నిమిషాలే కాబట్టి ప్రతి ఒక్కరు కూడా వీడియో మొత్తం చూడండి, మీకు అర్థమవుతుంది. మన యొక్క అవసరాల కోసం మనము చూడవలసి వస్తుంది, తప్పదు. కాబట్టి వీడియో మొత్తం చూడండి, అర్థమవుతుంది. మేము చేసేది చేస్తున్నామా లేకుంటే నాటకమై బూటకాలు చెప్తున్నామా అని చెప్పేసి మీకు కూడా అర్థమవుతుంది. కాబట్టి ఒకటి దగ్గరుండి చూపిస్తున్నాను. నాకు అన్ని ప్రాంతాలలో వీలవుతుందని చెప్పేసి మీరు అనుకోవద్దు, ఇంకా వీలు కాని ప్రాంతాలు ఎన్నో ఉంటాయి, చూడండి. కాబట్టి ప్రతి ఒక్కరికి కూడా వీడియో మొత్తం చూపించాలి అనే ఒక ఉద్దేశంతో నేను దగ్గరుండి ఇక్కడ బోర్ పాయింట్ పెట్టించాను. ఈ బోర్ వచ్చేసి గురువారం అంటే నిన్నటి రోజున 6వ తారీఖు 2వ నెల 2025 గురువారం రోజు సాయంత్రం ఈ బోరు పెట్టడం జరిగింది.
జబర్దస్త్ బండ.
కాబట్టి ప్రతి ఒక్కరు కూడా
కొద్దిగా నీళ్ళు దగ్గర పెట్టుకోవాలి చూడు.
గమనించండి. ప్రతి ఒక్కరికి అవసరము అవుతుంది అనే ఒక ఉద్దేశంతో మాత్రం వీడియోలు మేము పెట్టడం జరుగుతుంది. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా చూడండి. మన ఛానల్ని చూసిన ప్రతి ఒక్కరు కూడా లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి. మీకోసం, మనందరి కోసం, మన రైతుల కోసం, ప్రతి ఒక్కరికి నీళ్ళు ఎవరికైతే అవసరం అవుతాయో వాళ్ళందరి కోసం నేను కష్టపడి ఈ పని చేస్తున్నాను. ఎండనక, వాననక, చలనక, మంచి చెడు ఏది లేకుండా తెలిసి తెలియని ప్రతి ఒక్క మనుషుల మధ్యలోకి వెళ్ళి నేను ఎంతో కష్టపడి అందరి కోసం చేస్తున్నాను. కాబట్టి ప్రతి ఒక్కరు నా కష్టాన్ని చూసైనా సరే నా కోసం తప్పకుండా లైక్ చేసి సబ్స్క్రైబ్ చేసుకుంటారని, 10 మందికి తెలియజేస్తారని చెప్పేసి నేను వీడియో చేస్తున్నాను. చూడండి, ఇప్పటి నుంచి మన ఈ రైతన్న వచ్చేసి మా ప్రాంతంలో 60-70 ఫీట్లలోనే నీళ్లు పడ్డాయి, ఇంకా 60-70లోనే పడతాయి ఈ ప్రాంతంలో, పడవు, బంద్ చేయి బంద్ చేయి బంద్ చేయి బంద్ చేయి అని చెప్పేసి ఒకటే మాకు 60 ఫీట్ల కాడ నుంచి మొదలు పెట్టాడండి. మేముండి ఇంకా వెయ్యాలా, ఎంతవరకు కాదు 300 వరకు వేసుకోవాలి, ప్రాంతాన్ని బట్టి చెప్తున్నాను నేను. మొత్తం ఇన్ని ఫీట్లలో నీళ్లు వస్తాయి, ఇన్ని ఇంచులు వస్తాయి అని మాత్రం నేను ఎక్కడా చెప్పను, ఎవరికి చెప్పను. కాబట్టి ప్రాంతాన్ని బట్టి నేను చెప్తున్నాను, మీరు చూడండి అని చెప్పేసి నేను వాళ్ళకి చెప్పాను. బండ మారదు అన్నా, ఇక్కడ బండ మారదు అని చెప్పేశారు. 65 ఫీట్ల రాడ్ వెళ్ళిన తర్వాత 65 ఫీట్ల వరకు 6.5 బిట్టు వేశారు. తర్వాత గట్టి రావడం జరిగింది. చూడండి, చూపిస్తున్నాము, బండ తగిలింది. ఇప్పుడు 65 ఫీట్ల తర్వాత 65 ఫీట్ల వరకు కేసింగ్ పట్టింది. 65 నుంచి 4.5 ఇంచుల బిట్టు వేయడం జరిగింది. చూడండి, డ్రిల్లింగ్ జరుగుతూ ఉంది.
బట్టి ఎన్నో గ్యాప్లు వస్తున్నాయి, చిన్న చిన్న గ్యాప్లు వస్తున్నాయి, పోతున్నాయి, వస్తున్నాయి, పోతున్నాయి. కొద్దిగా నలుపు తెలుపు బండ రావడం మొదలుపెట్టింది. మన రైతన్న ఇంకా మా ఏరియాలో 60-70 లోపు తేల్చిపోతుంది, బంద్ చేయండి బంద్ చేయండి అంటున్నారు. కాబట్టి ఇట్లా 60-70 ఫీట్లు అనుకునే వాళ్ళు మాత్రం ఈ రోజులలో చాలా అమాయకత్వంగా ప్రవర్తిస్తున్నారు అని చెప్పవచ్చు. కాబట్టి ఈ రోజులలో హై స్పీడ్ బండ్లకు 2 ఇంచులు నీళ్లు పడినా కూడా ఇది 1 ఇంచు లాగానే నీళ్లు కనబడతాయండి. దయచేసి ప్రతి ఒక్కరు అర్థం చేసుకోండి. పూర్వపు రోజుల్లో ఒక 15 సంవత్సరాల క్రితం ఆలోచన చేసినట్లు ఆలోచన చేస్తున్నాడు మన రైతన్న. పాపం అతనికి తెలియక ఆ విధంగా చేస్తున్నాడు. కాబట్టి మనం ఎవరం కూడా ఇలాంటి పని చేయొద్దు. 60-70 ఫీట్లలో వేసిన నీళ్లు ఏమవుతుందంటే, ఉదాహరణ మీ అందరికి చెప్తాను. ఒక 100 ఫీట్లు బోరు వేస్తున్నాం, వేసిన తర్వాత 100 ఫీట్లలో నీళ్ళు వచ్చాయి. ఆ తర్వాత ఇంకా 130 వరకు పెరగలేదు అని చెప్పేసి 100 ఫీట్లలో వచ్చిన నీళ్లకు 130 ఫీట్ల బోరు వేసి బంద్ చేసామంటే ఆ 100 ఫీట్ల నీళ్లు కిందికి జారి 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 కిందికి జారి అప్పుడు కొద్ది రోజుల తర్వాత కిందికి జారి ఇలా ఏమవుతుంది, ఎండాకాలం వచ్చినప్పుడు మొత్తానికి ఎండిపోవడం జరుగుతుంది. కాబట్టి ఈ రోజుల్లో పై పొరలలో వచ్చిన నీళ్ళని నమ్ముకోవద్దండి. 100 ఫీట్లలో నీళ్ళు వస్తాయి అనుకోవడం మూర్ఖత్వం. కాబట్టి ఇలా చేయడంతో వీళ్ళకి పైన పొరల్లో నీళ్ళు వస్తాయని చెప్పేసి ఎప్పుడు కూడా ఆశ పెట్టుకోవద్దు పై పొరలలో. కాబట్టి తప్పకుండా ఎక్కడ బోర్లు వేసినా కూడా 250 నుంచి 300, 350 ఫీట్ల వరకు ఎక్కడైనా వేసుకుంటే మళ్ళీ మళ్ళీ వేసుకోవడానికి, కానీ మళ్ళీ ఒక్క బోరు వేసినాక ఇంకో రెండో బోరు వేయడం ఇలాంటి పనులు చేయడం వల్ల డబ్బులు చాలా వృధా అవుతాయి. కాబట్టి ప్రతి ఒక్కరం కూడా దయచేసి ఆలోచన చేసి మంచిగా వేసుకోవాలండి బోరు. ఇంతకుముందుకు పక్కన వాళ్ళ బోరులో 100నే వచ్చింది, 150 వేసి లాస్ట్ బంద్ చేశారు, ఇలాంటి పక్కన వాళ్ళతోటి పోల్చుకోవద్దు. ఎందుకంటే ప్రతి ఒక్క జాన అంటే ఒక మూరెడు దూరానికి మూరెడు దూరానికి కూడా చాలా తేడా ఉంటుందండి భూమిలో. కాబట్టి చెక్ చేసే వాళ్ళు చాలా అనుభవంతో చెప్తారు కాబట్టి వాళ్ళ మాట వినాలి. ఈ పాపం మన రైతన్నకు తెలియక పక్కన వాళ్ళ మాట విని అతను పక్కన అని చెప్పేసి ఇంకా పడవు నీళ్ళు అనే ఒక ఉద్దేశంతో ఆయన ఉండడం జరిగింది. కాబట్టి ఆయన ఎప్పుడైతే అనుకుంటున్నాడో ఈ విధంగా 200 ఫీట్ల వరకు వేసి ఇంకా మేము బంద్ చేస్తామనే టైంలో కొద్దిగానే నీళ్ళు వచ్చాయి, ఎక్కువ రాలేదండి. దయచేసి చెప్తున్నాను, హాఫ్ ఇంచు కంటే కొద్దిగా ఎక్కువ నీళ్ళు వచ్చాయి, అంతకుమించి రాలేదు. నేను 300 ఫీట్ల వరకు వెయ్యండి వేయండి అంటే మా ఏరియాలో ఎవరు వేయలేదు, మేము వెయ్యము, అంత లోపలికి వెయ్యము వెయ్యము అని చెప్పేసి నేను అడిగినా కూడా అతను వేయలేదు. కాబట్టి నీళ్ళు వచ్చే ముందు ఈ విధంగా బంద్ చేసుకున్నారు.
చూడండి, ప్రతి ఒక్కరికి చూపిస్తున్నాను. ఇట్లాంటి పని ఎవరు కూడా చేయొద్దు, దయచేసి అడుగుతున్నాము. ఇట్లా మా ఏరియాలో 100కి 150కి నీళ్లు వస్తాయి, అంతకు మించి రావు, మేము వేయమనుకున్నప్పుడు మమ్మల్ని పిలిచి బోర్ పాయింట్ పెట్టించుకోవడానికి ఒక వ్యర్థమైన పని అండి. మా టైం వేస్ట్ చేయొద్దు, మీరు సమయం వృధా చేసుకోవద్దు. మా సమయం మేము ఎక్కడెక్కడో తిరిగి వస్తుంటాం కాబట్టి ఇంకా మేము చెప్పినప్పుడు వినకుండా ఈ విధంగా బంద్ చేసుకున్నారు. కొద్దిగానే నీళ్ళు వచ్చాయి కాబట్టి దయచేసి ప్రతి ఒక్కరికి చెప్తున్నాము, మీకు ఆలోచన తక్కువలోనే నీళ్ళు వస్తాయి అనుకున్నప్పుడు మీరే సొంతంగా పాయింట్ పెట్టుకొని ఎక్కడో వేసుకోండి. కానీ మమ్మల్ని పిలిచి టైం మాత్రం వేస్ట్ చేయొద్దు, దయచేసి చెప్తున్నాము. ఏదో తెలిసిన వాళ్ళు కదా అని చెప్పేసి నేను అక్కడ వెళ్ళి వచ్చాను తప్ప వేరే ఉద్దేశం కాదు. కాబట్టి ప్రతి ఒక్కరు కూడా గమనించండి, తక్కువలో నీళ్ళు వస్తాయి మేము వేసుకోమనే ఒక తెలియని ఆలోచనతో ఉన్నట్లయితే మీరే వేసుకోండి. 200 వేసారు, ఇంకా ఇంతటితో బంద్ చేయడం జరిగింది బోరు. 300 ఫీట్లు వేసుకుంటే మంచిగా వస్తుంది. అప్పటికి చాలా గ్యాపులు వచ్చాయి, చెప్తే వినకుండా బంద్ చేసుకోవడం జరిగింది. కాబట్టి మీరు కూడా ఇలాంటి పనులు చేయకుండా ఉంటారని నేను కోరుకుంటూ, మన యొక్క ఛానల్ లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి, 10 మందికి తెలిసే విధంగా షేర్ చేస్తారని నేను కోరుకుంటూ, ప్రతి ఒక్కరు కూడా సబ్స్క్రైబ్ చేయమని నేను కోరుకుంటూ మన యొక్క వీడియోని ముగిస్తూ ధన్యవాదాలు తెలియజేస్తున్నాను.